చంద్రబాబుకు తల్లిదండ్రుల మీద దయ దేవుడంటే భక్తి పిల్లలు ఇచ్చిన మామ అంటే విశ్వాసం ఓట్లేసి గెలిపించిన ప్రజలంటే భయం లేదని మాజీ మంత్రి అమర్నాథ్ విమర్శించారు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద బుధవారం వైసీపీ నాయకులతో కలిసి నిరసన తెలిపారు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల నుంచి తప్పించుకునేందుకు లడ్డు ఆరోపణలు చేస్తున్నారని ఆరోపించారు ఏవైతే ఫెయిల్యూర్స్ ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా డైవర్ట్ చేయడానికి ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని వాటిని నుంచి తప్పించుకోవడానికి చివరికి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండడం అనేటువంటిది చాలా మనందరూ తెలుసు మాయిల్ ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా సృష్టించడం వాళ్ళ పని పీసీ సర్కార్ అనేటువంటి ప్రఖ్యాతి ఆయన మించిపోయి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి వారి తల్లిదండ్రులంటే దయ లేదు దేవుడు అంటే భక్తి లేదు పిల్లనిచ్చినటువంటి మామంటే విశ్వాసం లేదు చివరికి ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలంటే భయం లేదు వీటన్నిటి మధ్య చివరికి మొన్న జరిగినటువంటి వచ్చినటువంటి విజయవాడ వరదలను తప్పించుకోవాలని లేదా ఆయన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీని తప్పించుకోవాలని లేదా తను నమ్ముకున్నటువంటి అమరావతి మునిగిపోతే దాని నుంచి బయటపడాలని చివరికి వెంకటేశ్వర స్వామి లడ్డూను కూడా ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మన హిందువులకు సంబంధించినటువంటి ప్రపంచంలోనే అతి గొప్ప దేవాలయం వెంకటేశ్వర స్వామి తిరుపతి దేవాలయం ఆ లడ్డూని కూడా ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా పదహారు లారీలని వెనక్కి పంపించారు వారి ప్రభుత్వంలో పదహారు పద్నాలుగు పదహారు లారీల్ని వెనక్కి పంపించారు అంటే అప్పుడు కూడా వారు చెప్పినట్టుగానే ఏదో కలిసిందని పంపించారా ఇవన్నీ కూడా ప్రజలకు గమనిస్తా ఉన్నారు అందుకని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నంలో ఉన్నటువంటి గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లందరూ కూడా నిన్న జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో కూడా దీని మీద వారు మాట్లాడడం జరిగింది ఈ రోజు విశాఖపట్నంలో ఉన్నటువంటి గాంధీ విగ్రహం దగ్గర కూడా నిరసన కార్యక్రమాన్ని చేసి ఏదైతే గౌరవ మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారికి లేఖ రాసి సీబీఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి ఏదైతే డిమాండ్ చేశారో మళ్లీ ఈ రోజు కూడా దాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే సిబిఐ ఎంక్వైరీ జరిగితే తప్ప ఇందులో నిజానిజాలు బయటపడవు దీంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుపట్టాలని జగన్మోహన్ రెడ్డి గారిని నిందించాలని మతాల్ని ఈ రోజు తీసుకుని వచ్చి చివరికి ఏం చేశారంటే పసుపు బట్టలు వేసుకునేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా కాషాయ బట్టలు వేసి ఈ రోజు రోడ్ల మీద తిప్పేటువంటి పరిస్థితికి ఈ రోజు ఈ రాష్ట ముఖ్యమంత్రి దిగజారిపోయాం ఈ నెయ్యి గొడవతో చంద్రబాబు నాయుడు గారు తిరుపతి తిరుపతికి సంబంధించినటువంటి ఈ నెయ్యి గొడవతో తెలుగుదేశం పార్టీకి ఆరు అడుగులు గొయ్యి తవ్వుకున్నాడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా ఇప్పటికన్నా దీని నుంచి దేవుడికి క్షమాపణ చెప్పి ఎందుకంటే వారి వర్షంలో చూసాం వారి వర్షను వారి కొడుకు వర్షను మా ముఖ్యమంత్రి గారికి అక్కడ యూఓకి ఏం సంబంధం అది అటానమస్ బాడీ అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు చివరికి తప్పుని ఎలా కప్పుకూచుకోవాలి ఎలా దీని నుంచి బయటపడాలనేటువంటి పరిస్థితిలో వారు ఉన్నారు ఈ గొడవ దేవుడితో గొడవ పెట్టుకున్నాడు దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పాదాలు చెంద పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు ఎందుకు ఆయనతో మీరు మీరు ఈ రాజకీయాలు చేస్తా ఉన్నారనేటువంటిది ఒకసారి గ్రహించమని చెప్పుకుంటా ఉన్నా సంవత్సరాల వయసు మనకి ఈ వయసులో దేవుడితో పెట్టుకున్నాం తప్పకుండా మీకు తగినటువంటి శాస్త్రి జరుగుతుంది దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి మీరు వేసినటువంటి సిట్ల మీద మాకు నమ్మకం లేదు ప్రజలకి నమ్మకం లేదు ఎవరికీ నమ్మకం లేదు అది ఎప్పుడు చేసినా ఈ సిట్లు అనేటువంటి ఏ రకంగా పనిచేశాయో ఏ రకంగా వ్యవహరించాయో అనేటువంటిది గత ప్రభుత్వాల్లో చూసాం సిట్ల మీద నమ్మకం లేదు సీబీఐ ఎంక్వైరీ జరగాల్సిందే ఇందులో తప్పకుండా నిజా నిజాలు బయటపడాల్సిందే ఇందులో తప్పు ఎవరు చేశారనేటువంటిది ప్రజల ముందు పెట్టాల్సినటువంటి బాధ్యత ఎందుకంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర నమ్ముకునేటువంటి కోట్లాది మంది భక్తులు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నారు ఇందులో నిజా నిజాలు తేరాల్సినటువంటి అవసరం ఉంది దీనికి సీబీఐ ఎంక్వైరీ ఒక్కటే దీని నుంచి దీంట్లో ఉన్నటువంటి నిజా నిజాలు బయట తీసుకొస్తాయనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముతా ఉంది ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి విశాఖపట్నం కార్పొరేటర్లు అందరూ కూడా దాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు జిల్లా పార్టీ అధ్యక్షులు గాని మా మేయర్ గారు గాని మిగిలినటువంటి పెద్దలు గాని అందరూ కూడా దీంట్లో ముందుకు వచ్చి ఏ రకంగా సిబిఐ ఎంక్వైరీని డిమాండ్ చేస్తూ ఉన్నారు మరొకసారి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజారు